హాయ్ హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను ఎప్పుడూ చేసే విధంగా కాకుండా బెల్లంతో జామున్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. నేను ఒక కప్పు gulab jamun పిండి తీసుకున్నాను. అందులో కొంచెం కొంచెంగా నీరు పోసి వేళ్ళతో మాత్రమే కలుపుకోవాలి. చాలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదు. అలా కలిపితే పగుళ్ళు వస్తాయండి, అందుకే అలా కలపకూడదు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు గులాబ్ జామున్కి 2 కప్పులు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ 2.5 కప్పు వేసాను. బెల్లం మరిగించి దాన్ని వేరొక గిన్నెలో వడపోసుకున్నాను. అప్పుడు డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. మళ్ళీ అదే గిన్నెలో వేసుకొని జస్ట్ కొంచెం మరిగితే సరిపోతుంది. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదు. కొంచెం యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇక పాకం రెడీ అయిపోయింది.
ఇంకొక బాండీలో నూనె వేసి వేడయ్యేలోపు ఇక్కడ నేను చేతికి నూనె రాసుకొని కొంచెం కొంచెం పిండి తీసుకుని ఫస్ట్ రెండు అరచేతుల మధ్యలో పెట్టి గట్టిగా ప్రెస్ చేస్తూ ఆ తర్వాత మెల్లగా రౌండ్ బాల్స్ చేసుకున్నాను. ఆయిల్లోకి వేసి ఫ్రై చేసుకోవాలి. gulab jamun ఆయిల్లో వేసి ఒక అర్ధగంట వదిలేస్తే అంతేనండి, యమ్మీ యమ్మీ బెల్లం gulab jamun రెడీ. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do subscribe. Okay, bye bye.